ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వసతి గృహాల పేద వర్గాల విద్యార్థులకు పోషకాహారంతో పాటు రుచికరమైన భోజనం అందించాలనే లక్ష్యంతో ప్రభుత్వం డైట్, కాస్మెటిక్ ఛార్జీలను పెంచామని, అందుకే కొత్త మెనూ శనివారం నుండి ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి సీతక్క ఆదేశానుసారం శనివారం యాలాల మండల కేంద్రంలోని అన్ని సంక్షేమ వసతి గృహాల్లో స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు కొత్త మెనూను ప్రారంభించారు. ఈ సందర్భంగా హాస్టల్లో వంటగదులను, వంటలను తనిఖీ చేశారు మరియు విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. ఈ కార్యక్రమంలో యాలాల సహకార సంఘం చైర్మన్ సురేందర్ రెడ్డి, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Narsireddy, Akbar Baba, market committee directors Raju, Srinivas, Mogulaiah, Agganuru Venkataiah, Bheemappa, Nagaiah, Mahipal, Shekar, Yalala tahsildar Anjaiah, Yalala విద్యాధికారి సుధాకర్ రెడ్డి, ప్రత్యేక అధికారి పద్మారావు, యాలాల ట్రైనీ ఎస్ఐ శరత్ చంద్ర, వివిధ హాస్టల్ వార్డెన్స్, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
ఉండేలా ఈరోజు మరి లాంఛనంగా ముఖ్యమంత్రి గారు ప్రారంభిస్తున్నారు. ఇట్టి కార్యక్రమంలో పాల్పంచుకున్న గౌరవ ప్రజాప్రతినిధులందరికీ, స్పెషల్ ఆఫీసర్ గారికి, వార్డెన్ గారికి మరియు విద్యార్థిని విద్యార్థులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం గత పది సంవత్సరాల ముందు నుంచి కూడా ఉన్నటువంటి మెస్ ఛార్జీలను నలభై శాతం పెంచి, మరి అదేవిధంగా కాస్మెటిక్ ఛార్జీలను రెండు వందల శాతం పెంచి మరి విద్యార్థిని విద్యార్థులకు మరి చక్కని విద్య అభ్యసించాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. కావున దయచేసి విద్యార్థిని విద్యార్థులు మరి రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకుంటూ, మరి ముఖ్యంగా గత రెండు మూడు రోజుల క్రితం, వారం రోజుల క్రితం తాండూరులో జరిగిన సంఘటన పునరావృతం కాకుండా మరి పరిశుభ్రంగా ఉన్నట్లయితే ఎలాంటి దీనికి గురి కాకుండా ఉంటారు. కాబట్టి దయచేసి విద్యార్థిని విద్యార్థులు ఇక్కడ ఉన్న వార్డెన్కు మరియు కుక్కర్స్ కూడా విజ్ఞప్తి చేయడమనగా పిల్లలు మన పిల్లల్లాగా చూసుకొని మరి వారికి సక్రమంగా భోజనాన్ని అందించి వారి చదువుకు దోహదపడాలని కోరుకుంటూ, మరి ముందు ముందు కూడా రాష్ట్ర ప్రభుత్వం మీ యొక్క అభ్యున్నతికి ఎన్నో పథకాలను ప్రవేశపెడుతుంది. కావున మీరందరూ మంచి విద్యను అభ్యసించి మరి రాబో రోజుల్లో మంచిగా ఎదగాలని, ఈ యొక్క మీ వార్డెన్కు ఈ హాస్టల్కు మంచి పేరు తేవాలని తెలియజేసుకుంటూ నా
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.